ఎమ్మెల్యే గారు మా కుమారుడు మీద, ఒక మల్లయ్య స్వామి మీద, మేము సౌమ్యులమే, మల్లయ్య స్వామి మాకిన్నా
ఒక విలేకరిగా మేము కూడా సిగ్గుపడుతున్నాం.
నేను చెప్తున్నాను, ఆయన ఒక స్వామి, శివ పూజ చేసుకునే స్వామి, మా గురువు లాంటి వాడు. ఆయన ఎటువంటి వాడు అనేది మీకు విలేకరులకు కూడా తెలుసు. మరి అలాంటి ఆరోపణలు ఎలా చేస్తాడో ఆయన విజ్ఞతకు వదిలేస్తాం. ఈరోజు స్వామి ఏమన్నా ఫ్రాక్షన్ చేయమన్నాడా? లేదా మా కుమారుడు కుమారుడు నా కొడుకు ఏమన్నా ఫ్రాక్షన్ చేయమన్నాడా? మరి ఇటువంటి ఎలా ఎందుకు చేస్తారు? ఒక విలేకరి, మీరు విలేకరిని ఎవరైనా చంపుతారా? పోనీ చంపమని చెప్తారా? పోనీ నా కెరీర్లో కానీ మా నాయన, మా తమ్ముడు, మా కొడుకు కెరీర్లో కానీ ఎవరైనా చంపిన వ్యక్తులమా మేము? అసలు దానికి మేము సహకరించము. అలాంటి వాళ్ళు వస్తే మేము దూరం పెడతాం. ఇప్పుడు కార్యకర్తలు అంతా వస్తుంటారు మా దగ్గర, చాలా మంది ఎవరు ఎటువంటిది అనేది ఎలా తెలుస్తుంది? కొంతమంది మీ కార్యకర్త అంటున్నారు, మా కార్యకర్త ఉండొచ్చు కావాలి. ఇప్పుడు ఊకే అబద్ధం చేయరాదు, అబద్ధం ఆరోపణ చేయరాదు. నేనేమన్నా దాంట్లో ఉపేక్షించే మేము ఎటువంటి వాళ్ళు? ఫ్రాక్షన్ మామూలుగా కొట్లాడితే కూడా కొట్లాడద్దండి అని చెప్పే రకం నాది. అలాంటిది మేము ప్రోత్సహిస్తామా? నిన్న జరిగిన అరికెరిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎవరి ప్రాణమైనా ప్రాణం ప్రాణమే. కానీ అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, పోలీసు వాళ్ళు వాళ్ళ దర్యాప్తులో విచారించున్నారు. దర్యాప్తున తేలిన వాళ్ళకి కఠిన కఠినంగా శిక్షిస్తారు కూడా. ఎవరిని ఉపేక్షించే లేదు. మన ఒకటే, మన పార్టీ బీసీ పార్టీ. ఈరోజు మనకు కుల సంఘాలు వచ్చి చెప్పడం కాదు, మనం అన్ని కులాలకి ప్రాధాన్యత ఇస్తున్నాం. వాల్మీకిలకి ఇస్తున్నాం, కురువులకి ఇస్తున్నాం, గొల్లోళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళు కురువుల్ని ఎలా చేశారనడం తప్పు, ఎందుకంటే కురువులు ఎంపీగా అయినారు ఇక్కడ, అది కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి మన నియోజకవర్గంలో డీలర్షిప్లు కురువులకి ఇచ్చాం, మరి ఫీల్డ్ అసిస్టెంట్లు ఎల్ఆర్టీలు కురువులకి ఇచ్చాం. ఏ పదవులు వచ్చినా కూడా రాబోయే సొసైటీ సింగిల్ విండో కూడా ఒక కురువులకి ఇస్తున్నాం. అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసేది ఎవరైనా ఉన్నారంటే ఒక ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం మాత్రమే న్యాయం చేస్తుంది. ఇలాంటి తరుణంలో ఏదో జరగరానిది జరిగింది, చాలా పెద్ద తప్పు జరిగింది. దానికి మేము కూడా ఉపేక్షించలేదు. ఖచ్చితంగా కఠినంగా శిక్షించమని మన పోలీస్ అధికారులు కూడా చెప్పాం. వీలైనంత వరకు ఎఫ్ఐఆర్లో ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఇంకా విచారించి ఎవరైతే దానికి తోడ్పడ్డారో వాళ్ళందరినీ కూడా త్వరలోనే డిపార్ట్మెంట్ కూడా అరెస్ట్ చేస్తుంది. దీంట్లో మాత్రం ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా శిక్ష అయ్యేంతవరకు కూడా ముందుకెళ్తాం. అదేవిధంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మాట్లాడారు మన ముఖ్యమంత్రి మీద. చంద్రబాబు నాయుడు గారు సౌమ్యులు, మళ్ళా తెలుగుదేశం పార్టీ సౌమ్యులు, అందులో ఉండే బీసీలు మనం సౌమ్యులమే. ఎవరిని హత్యా రాజకీయం ప్రోత్సహించేది కాదు. మరి అలాంటి తరంలో జరగని సంఘటన జరిగింది కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాం. అది తప్పు, తప్పే ఎవరు చేసినా. అలాంటప్పుడు ముఖ్యమంత్రి గారు గాడిదలు కాస్తున్నారా అది ఇది అనేది చెప్పడం తప్పు. ఎందుకంటే ఈరోజు ఆయన బాధ మా బాధ ఒకటే.
ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఈ హత్యా రాజకీయాలు ప్రోత్సహించేవారు. అందులో నేను మీకు అందరికీ సుపరిచితుడిని. మా నాన్న కాలంలో ఫ్రాక్షన్ లేదు, నా కాలంలో ఫ్రాక్షన్ లేదు, మా తమ్ముడు ఉన్నప్పుడు లేదు, ఇంకా మా ముందు కొడుకులు ఉన్నప్పుడు కూడా ఉండదు. ఎందుకంటే మేము వీరశైవ లింగాయతులం. ఫ్రాక్షన్ అంటే పడదు. ఒకటి ఆలోచించండి, మీరు అందరు విలేకరులు ఉన్నాడు, ఆయన కూడా మీ తోటి విలేకరు, ఏదో మాకు పిఏగా ఉన్నాడు. మరి ఆయన మీద ఆరోపణ చేయడం ఏమి? నా కొడుకు నా కొడుకు ఏమైనా రెగ్యులర్గా వస్తాడా? నేను ఆబ్సెంట్ అయిన రోజు వస్తాడు ఆయన. నేను ఊర్లో లేని రోజు, మొన్న లోకేష్ ప్రోగ్రామ్కి నేను లేను, వాడు వచ్చాడు, చేశాడు. యూత్ కాబట్టి యూత్ దండి మంది వస్తుంటారు, తప్పుందా? అది ఈయనే ఉపేక్షించాడు, ఈయనే చేపించాడు అనేది ఎంతవరకు సమంజసం?